విశాఖకు గూగుల్ డేటా సెంటర్రాష్ట్రానికే తలమానికం. ఎన్నో రాష్ట్రాలు కోరినా దక్కని ఫలితం. ప్రధాని మోదీ ఆశీస్సులతో, చంద్రబాబు పట్టుదలతో అయ్యింది ఆంధ్రప్రదేశ్ సొంతం. ప్రత్యక్షంగా, పరోక్షంగా వేలాది మందికి ఉపాధి యంత్రం. భవిష్యత్తులో టెక్ క్యాపిటల్గా వైజాగ్ రూపాంతరం చెందే అవకాశం. విశాఖలో గూగుల్ ఏర్పాటు చేయనున్న ఏఐ డేటా సెంటర్చాలా ప్రత్యేకమైనది. ఎన్నో రాష్ట్రాలు పోటీపడినా మన రాష్ట్రానికే దక్కిన వరమిది. ఈ డేటా సెంటర్ కోసం గూగుల్ పెట్టే పెట్టుబడి సుమారు 1,30,000 కోట్ల రూపాయలు. సెంటర్ పూర్తయ్యాక అందులో ప్రత్యక్షంగా పనిచేసే ఉద్యోగులు 2,000 మంది. కానీ పరోక్షంగా 1,00,000 మందికి దాటి ఉపాధి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. కన్స్ట్రక్షన్ మొదలుకొని ఆపరేషన్స్, మెయింటెనెన్స్, లాజిస్టిక్స్, లోకల్ సర్వీసెస్లో వేలాది ఉద్యోగాలు సొంతం అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అమెరికాలో కాకుండా ఇతర దేశాల్లో గూగుల్ ఏర్పాటు చేసే పెద్ద డేటా సెంటర్ ఇదే. బయట దేశాల్లో పెట్టే భారీ పెట్టుబడి కూడా ఇదే అవుతుంది. సముద్రం కింద నుండి భారీ కేబుల్స్ వేసి 12 దేశాలతో ఈ సెంటర్ని కనెక్ట్ చేస్తారు. ఈ ప్రాజెక్టు రాకతో విశాఖ నగరం పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగింది. సాంకేతిక రాజధానిగా విశాఖ అభివృద్ధికి ఈ ప్రాజెక్టు ఎంతో దోహదం చేయనుంది. గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాకతో మరికొన్ని ప్రాజెక్టులు విశాఖకు క్యూ కట్టే అవకాశం లేకపోలేదని టెక్ నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ అదే జరిగితే భవిష్యత్తులో హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాలకు పోటీని ఇచ్చే నగరంగా విశాఖ రూపాంతరం చెందే పరిస్థితులు పుష్కలంగా ఉన్నాయి.